ఈ దినము ప్రసంగి గ్రంథము 2వ అధ్యాయము 18 నుంచి 23 వచనాల వరకు మనము ధ్యానించుకుందాం. ధ్యానించుకునే ముందు చిన్న ప్రార్థన. దేవా, వేనోళ్లతో నిన్ను స్తుతించుటకు పాత్రుడైన తండ్రి, పూజనీయుడా, నిత్య నరకాగ్ని నుంచి మమ్మల్ని తప్పించుచున్న దేవా, ఆరాధనకు యోగ్యుడైన దేవా, నేను నా ఇంటి వారము నిన్ను స్తుతించుదము తండ్రి. ఆరాధనకు మేలును మరువకనే ఎల్లప్పుడూ స్తుతించున్నట్టుగా ప్రభువా తండ్రి మమ్మల్ని రూపించుకున్నందుకై, ఏర్పాటు చేసుకున్నందుకై మీకు వేలాది స్తుతులయ్యా, స్తోత్రములయ్యా. అయ్యా, పాపమునటి గోతి నుంచి, మరణాంధకారమైన స్థితి నుంచి లేవనెత్తిన దేవా మీకు స్తోత్రమయ్యా. అయ్యా తండ్రి నాయన, మీరే మమ్మల్ని ప్రతి విషయంలో నడిపిస్తున్నందుకై మీకు వేలాది స్తుతులు స్తోత్రములయ్యా. మీ నిత్యమైన కృపలతో మమ్మల్ని అనుదినము నూతన వాత్సల్యంతో జ్ఞాపకం చేసుకుంటున్న విధమును బట్టి మీకు వేలాది స్తుతులు స్తోత్రములయ్యా. ఈ గ్రంథ ధ్యానాలు మేము ధ్యానించుకుంటుండగా మాకు కావలసిన జ్ఞానాన్ని ప్రభువా, ఆలోచనను మీరు దయచేస్తున్నందుకై మీకు వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ ఈ చిన్ని ప్రార్థన యేసయ్య మిక్కిలి శ్రేష్టమైన ఘనమైన నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమెన్. నేటి దినము మనం ప్రసంగి గ్రంథంలో 2వ అధ్యాయము 12వ వచనం నుంచి 18వ వచనం వరకు చూచి ఉన్నాము. ఈ దినము 19 నుంచి 26 వచనాలు చూచుకొని 2వ అధ్యాయాన్ని ముగింపుకు తీసుకొచ్చేద్దాము. అయితే ముందుగా మనము నిన్న చెప్పుకున్నట్లుగా ఆడియో బైబిల్ కాబట్టి వాక్య వచనములు కూడా మనం ధ్యానించుకున్న తర్వాత కొద్దిపాటి వివరణను మీకు తెలియపరచాలని ఆశపడుతూ ఉన్నాను. వాడు జ్ఞానము కలవాడై ఉండునో బుద్ధిహీనుడై ఉండునో అది ఎవనికి తెలియను? అయితే సూర్యుని కింద నేను ప్రయాసపడిన జ్ఞానము చేత సంపాదించుకున్న నా కష్ట ఫలమంతటి మీదను వాడు అధికారి అయి ఉండును. ఇదియును వ్యర్థమే. కావున సూర్యుని కింద నేను పడిన ప్రయాసమంతటి విషయమై నేను ఆశ విడిచిన వాడినైతిని. ఒకడు జ్ఞానముతోనూ తెలివితోనూ యుక్తితోనూ ప్రయాసపడి ఏదో ఒక పని చేయును. అయితే దాని కొరకు ప్రయాసపడని వాడిని అతడు దానిని స్వాస్థ్యముగా ఇచ్చివేయవలసి వచ్చును. ఇదియు వ్యర్థమును, గొప్ప చెడుగునై ఉన్నది. సూర్యుని కింద నరునికి తటస్థించు ప్రయాసమంతటి చేతను వాడు తలపెట్టు కార్యములన్నింటి చేతను వానికేమి దొరుకుచున్నది? వాని దినములన్నీ శ్రమకరములు, వాని పాట్లు వ్యసనకరములు. రాత్రి అందైనను వాని మనస్సుకు నెమ్మది దొరకదు. ఇదియు వ్యర్థమే. అన్నపానములు పుచ్చుకొనుట కంటెను తన కష్టార్జితము చేత సుఖపడుట కంటెను నరునికి మేలుకరమైనది ఏదియూ లేదు. ఇదియు దేవుని వలన కలుగులని నేను తెలుసుకుంటిని. ఆయన సెలవు లేక భోజనము చేసి సంతోషించుట ఎవరికి సాధ్యము? ఏలయనగా దైవదృష్టికి మంచివాడుగా నుండువానికి దేవుడు జ్ఞానమును తెలివిని ఆనందమును అనుగ్రహించును. అయితే దైవదృష్టికి ఇష్టుడగు వానికిచ్చుటకై ప్రయాసపడి పోగుచేయు పనిని ఆయన పాపాత్మునికి నిర్ణయించును. ఇదియు వ్యర్థము గాను ఒకడు గాలికై ప్రయాసపడినట్లుగా ఉన్నది. Praise Lord.
సొలొమోన్ గారు ఏం చెప్తున్నారంటే, ప్రయాసపడి చేసిన పనులన్నిటి యందు అసహ్యపడిపోయినట్లుగా మనం గమనించాలి. దేవునికి సమర్పించని మానవ శ్రమ ఎలాంటి శాశ్వత విలువ లేదు. కొలస్సీ పత్రిక 3:23లో చూచినట్లయితే, ప్రభువు వలన స్వాస్థ్యమును ప్రతిఫలముగా పొందుదుమని ఎరుగుదుము గనుక మీరేమి చేసినను అది మనుషుల నిమిత్తము కాక ప్రభువు నిమిత్తమని మనకు స్ఫూర్తి చేయుడి, మనస్ఫూర్తిగా చేయుడి. మీరు ప్రభువు అయిన క్రీస్తునకు దాసులై ఉన్నారు. చూడండి, ఇక్కడ ఎంత చక్కని మాట రాయబడి ఉన్నదో కదా. అంటే మనము దేవునికి స్వాస్థ్యముగా ప్రతిఫలం పొందుదామని ఎంత మన సొంత ప్రయత్నాలు చేసినా అది ప్రయోజనం ఉండదు. ఏది చేసినా కానీ ప్రభువు నిమిత్తం అని చేయాలి. ఎందుకంటే ఈ సకల చరాచర సృష్టిని మన కొరకై ప్రభువు నియమించారని మనం గుర్తు చేసుకోవాలి. చూడండి, మనల్ని నిర్మించక మునుపు మనకు కావలసినవన్నిటినీ ఆయన ఏర్పాటు చేసి అప్పుడు చివరిగా మనల్ని సృష్టించారని మనము గుర్తు చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతో ఉన్నది. ఎందుకంటే ఆయన ప్రణాళికలో మన జీవితాలను ఆయన భద్రపరిచినట్లుగా మనం చూస్తాము. మనము బ్రతికున్నామంటే ఈ దినము దేవుని కృప అని మనం గ్రహించాలి. అలాగే మనం ఈ దినము గాలి పీలుస్తున్నామన్నా, ఆహారం తింటున్నామన్నా ప్రతిదీ కూడా దేవుని కృపే అని మనం గ్రహించాలి. ఇక్కడ ఒక చిన్న మాట కూడా చివర్లో రెండవ ప్రసంగి గ్రంథం 2వ అధ్యాయంలో కూడా చివర ఒక మాట రాయబడి ఉంటుంది. నాకు చాలా ఇష్టమైనటువంటి మాట అన్నమాట. ఎందుకంటే మనము దైవ దృష్టికి ఇష్టుడగు వానికి ఇచ్చుటకై ప్రయాసపడి పోగుచేయి పనిని ఆయన పాపాత్మునికి నిర్ణయిస్తారంట. అంతేకాకుండా ఇక్కడ ఒక మాట ఏంటంటే, తన కష్టార్జితము చేత సుఖపడుట కంటేను నరునికి మేలుకరమైనది ఏదీ లేదు. అయితే అక్కడ 25వ వచనంలో ఉంటుంది, ఆయన సెలవు లేక భోజనము చేసి సంతోషించుట ఎవరికి సాధ్యము. చూడండి, మనకి పెద్దలు కూడా అంటూ ఉంటారు, ఈ భోజనపు గింజ మీద కూడా నీ పేరు రాసి ఉండాలి అంట. మనం వంట చేసుకుంటాం, బాగా ప్రిపేర్ అవుతాం, తినడానికి కూర్చుంటాం కూడా. అదే సమయంలో ఏదో ఒక ఫోన్ కాల్ రావడము, ఏదో ఒక డిస్ట్రాక్షన్ జరగటము, వెళ్ళిపోతూ ఉంటాం అనమాట. అంటే ప్రతి దానికి కూడా దేవుని నిర్ణయం ఒకటి ఉంటుందని, ఆయన నిరీక్షణలో మనం ఉండాలని మనం గ్రహించుకోవాలి. ఎందుకంటే ఆయన లేనిది ఏదీ లేదు. ఆ సమస్తము ఆయనకి మాత్రమే సాధ్యము. ఆయన మన పట్ల ప్రణాళిక కలిగి ఉన్న ఆ ప్రణాళికను మనం అనుసరించు వారముగా ఉండాలి తప్ప మనము ఆయనకి యజమానిగా ఉండాలనుకోవటము చాలా పొరపాటు. అట్లాగా చేసేటువంటి ప్రతి ప్రయత్నం కూడా వ్యర్థమే అవుతుంది అని సొలొమోన్ గారు తెలుసుకున్నట్లుగా మనకి ఇక్కడ వాక్య భాగాలు చెప్పబడుతూ ఉన్నాయి. అలాగే రెండో మాటగా చూస్తే 2వ అధ్యాయము 22వ వచనంలో కూడా మనం చూసినట్లయితే, సూర్యుని కింద నరునికి తటస్థించు ప్రయాస అంతటి చేతను వాడు తలపెట్టు కార్యములన్నింటి చేతను వానికి ఏమి దొరుకుచున్నది అంటే, వాళ్ళ సొంత ప్రయత్నంతో ఏం చేసినా, మానవ శ్రమతోటి ఏం చేసినా కానీ మనకి అక్కడ ఏం కనిపిస్తూ ఉంది అంటే అంత వ్యర్థంగా కనిపిస్తూ ఉంది. సూర్యుని కింద నరుడు పడుచున్నటువంటి పాటలన్నీ కూడా వ్యర్థమేను. దేవుని ప్రణాళిక, దేవుని మాట లేకుండా, దేవుని అడుగు లేకుండా మనం ఏమి చేసినప్పటికీ వ్యర్థమే అని గ్రహించాలి. అట్లాగంటే మీరేమంటారంటే, అయితే మరి దేవుడు మనతో రోజు మాట్లాడతాడా, మనం చేయాల్సిన పనులు కూడా దేవుడు నిర్ణయిస్తాడా అంటే, అయితే కొద్ది సమయము ఇప్పుడు మన తల్లిదండ్రులు ఉన్నారు, చిన్నప్పటి నుంచి మనల్ని పెంచుతారు వాళ్ళు. అంటే చిన్న పిల్లలప్పటి నుంచి కూడా వాళ్ళు చెప్పింది మనం చేస్తామా, మన సొంతగా మనకి తెలియదు కదా. ఇప్పుడు అడుగు వెయ్యాలి మనకి తెలియదు, నడక నేర్పిస్తారు, భోజనం తింటే నేర్పిస్తారు, అన్నీ నేర్పిస్తేనే కదా మనం నేర్చుకుంటాము. ఒక్కసారిగా మనము సొంత ప్రయత్నం అయితే చెయ్యం కదా. అలాగే దేవుని ప్రణాళికలో మనము జీవించే వారముగా ఉండాలని ఇక్కడ వాక్యాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఆత్మీయ అర్థాలుగా తీసుకోవాలి కానీ ఒక రీజనల్ థింకింగ్, లాజికల్ థింకింగ్ చేయకూడదు బైబిల్ మీద. ఎందుకంటే సకల సృష్టికర్త అయినటువంటి దేవుడు, అనంత జ్ఞాని అయినటువంటి దేవుడు, అపరిమితుడైనటువంటి దేవునికి మనము అవిధేయంగా ఏ విషయంలో కూడా ప్రవర్తించకూడదు అని గ్రహించాలి. ఇది చిన్న చిన్న పుస్తకాలు కాదు, ఇది దైవ గ్రంథము, దేవుడు మనతో మాట్లాడుతున్న మాట అని మనం గ్రహించాల్సి ఉంటుంది. అలాగే 2వ అధ్యాయము 24 నుంచి 26 వచనాల వరకు మనం చదివితే ఇక్కడ సొలొమోను అనేటువంటి గ్రంథకర్త ఏం చెప్తున్నాడంటే, చివరికి ఆయన రెండు ఒపీనియన్స్కి వచ్చేసినట్లుగా మనం చూస్తామన్నమాట. అండ్ ఫస్ట్ ఏంటంటే, జీవితంలో సామాన్య కార్యములైనటువంటి తినడం, తాగడం, పని చేయడము, దేవునితో వ్యక్తిగత సంబంధం కలిగి ఉన్నప్పుడే తృప్తినిస్తాయి అంటున్నాడు. చూడండి, ఎంత పెద్దగా మనము సంపాదించినా కానీ మత్తయి సువార్తలో కూడా చెప్పబడి ఉంటుంది, తినుము, తాగుము, సుఖించుము అన్నప్పుడు దేవుడు ఒక మాట చెప్తాడు, మరి నువ్వు అన్నీ ప్రిపేర్ చేసుకున్నావు, ఈ రాత్రికి నీ చనిపోతే నీ పరిస్థితి ఏంటి అని. అలాగే ఎంత ధనం సంపాదించుకున్నా, ఎన్ని ఆస్తులు కూడబెట్టుకున్నా, నిన్న నేను ఒక న్యూస్లో చూశాను, అనిల్ అంబానీ గారి దగ్గర పనిచేసేటువంటి ఒక వ్యక్తి 17,000 కోట్ల రూపాయల జీతం తీసుకుంటారంట. కానీ తను సన్యాసి జీవితానికి ఇష్టపడుతున్నట్లుగా, సన్యాసత్వం పుంజుకున్నట్లుగా మనం చూస్తామన్నమాట. అంటే చూసామన్నమాట. నేను నిన్న చూసినప్పుడు నేను అనుకున్నాను ఈ విషయము. అంటే ఏది కూడా జీవితంలో మనం ఏం చేసినా, నువ్వు ఎంత కష్టపడి సంపాదించినా అది తృప్తి పొందేటువంటి శాంతి, ఆ పీస్నెస్, ఆ సమాధాన స్థితి అనేటువంటిది కుటుంబంలో కావచ్చు, మన హృదయంలో కావచ్చు, ప్రతి మన ఉద్యోగం చేసే ప్లేస్లో కావచ్చు, ఎక్కడైనా కానీ మనం ఆ శాంతిని, ఆ సాటిస్ఫాక్షన్ని ఎక్కడ పొందుతాము అంటే అందులో దేవునితో మనకున్నటువంటి రిలేషన్ని బట్టి సాటిస్ఫాక్షన్ పొందుతాం. కొంతమంది ఎంత బాగా చేసినా కానీ కొన్ని ఫెయిల్యూర్స్ వస్తూ ఉంటాయి. కొంతమంది ఎంత సంపాదించినా కుటుంబంలో అలజడులు ఉంటాయి. కొంతమంది బాగా హైఫై ఫ్యామిలీస్లో కూడా వేల కోట్లతో కూర్చుంటే రోగాలు, డబ్బులతో నయమయ్యే రోగాలు ఉండవు. అట్లాగా అంటే ప్రతి దానిలో కూడా మనకు ఒక తృప్తి రావాలి, ఒక శాంతి, ఒక పీస్ రావాలి అంటే దేవునితో మనం రిలేషన్ ఉన్నప్పుడే, వ్యక్తిగతమైనటువంటి సంబంధం ఉన్నప్పుడే మనం అలాంటివి చేయగలమనేసి సొలొమోన్ రాజుగారు చూడండి, ఎంతో ఐశ్వర్యవంతుడు, ఎంతో జ్ఞాని, ఎంతో వివేకి. ఆయనకి అసలు ఆయన ఇప్పుడు ఖర్చులో చూసుకుంటే మనం ఆయన మందిరం కట్టిన ఖర్చు అంతా కూడా చూస్తే 2 లక్షల కోట్ల రూపాయల వ్యయమై ఉంటుందంట. అంటే అప్పటికే ఆ రోజుల్లోనే అంత ధనికుడైనటువంటి, అంత ఐశ్వర్యవంతుడైనటువంటి షేబాదేశపు రాణి కూడా ఆయన మీద ఎగ్జైట్ అయ్యిందనమాట. అటువంటి వ్యక్తికి కూడా సాటిస్ఫాక్షన్ లేని జీవితం. ఎందుకు అంటే దేవునితో డిస్ట్రాక్షన్ వచ్చేసింది, దేవునితోటి ఎడమైపోయారు కాబట్టి శాంతి లేదు, సంతోషం లేదు. అప్పుడు అందుకని ఆయన 2 కంక్లూజన్స్కి వచ్చాడు. ఏంటంటే మనం ఎంత సంపాదించినా, మనము ఏ పని చేసినా, తిన్నా, త్రాగినా, పని చేసినా దేవునితో వ్యక్తిగత సంబంధం లేనప్పుడు మనకు అవేవి తృప్తిని ఇవ్వవు. రెండవదిగా చూస్తే విశ్వాసం ద్వారా దేవుణ్ణి సంతోషపెట్టే వారికి ఆయన నిజమైన జ్ఞానము, వివేకము, ఆనందము ఇస్తారంట. ఆయన్ని సంతోషపెట్టడం అంటే ఏంటి? దేవుని మాట వినటం. మనం ఇప్పుడు తల్లిదండ్రుల్ని సంతోషపెట్టే వారముగా మనం ఉన్నామంటే ఏంటి అసలు అర్థము? మన పేరెంట్స్కి ఇష్టమైన చదువును మనం చదివినప్పుడు, లేదంటే మనము ఇష్టంగా జీవించినప్పుడు, వారి ఆశయాలకు అనుగుణంగా జీవించినప్పుడు తల్లిదండ్రులు మనల పట్ల ఎంతో ప్రేమను చూపిస్తారు కదా. అలాగే ఇక్కడ దేవుణ్ణి సంతోషపెట్టినప్పుడు దేవుడు అంట నిజమైన జ్ఞానం ఇస్తాడంట, వివేకం ఇస్తాడంట, ఆనందాన్ని ఇస్తాడంట. అలా జీవితాన్ని దేవుడికి ఇచ్చిన కనుక అట్లా కానుకగా మన జీవితాన్ని సంపూర్ణంగా సజీవ యాగంగా ఆయనకి సమర్పించుకున్నప్పుడు మనలో ఆయన ఉద్దేశాలను నెరవేర్చుకుంటూ ఆయన వైపుకు తిరిగినప్పుడు ఆ ఆనందము, ఆ తృప్తి వస్తుంది తప్పితే ఇంకా ఏ విషయంలో కూడా మనకి ఆనందము, సంతోషము ఉండదు అని గ్రహించాలి. అంటే ఇక్కడ యోబు గారి జీవితంలో కూడా 27వ అధ్యాయము 16, 17 వచనములు, అలాగే సామెతల గ్రంథం 28:8 వచనం చూచి ముగించుకుందాము. ధూళి అంత విస్తారముగా వారు వెండిని పోగు చేసినను, జిగటమన్నంత విస్తారముగా వస్త్రములను సిద్ధపరచుకొనినను, వారు దాన్ని సిద్ధపరచుకొనుటయే గాని నీతిమంతులు దాన్ని కట్టుకొనెదరు, నిరపరాధులు ఆ వెండిని పంచుకొనెదరు. నువ్వు ఎలాంటి పాప పనులు చేసి నువ్వు సంపాదించుకొని వెండిని పోగు చేసుకొని బట్టలను సిద్ధపరచుకొని నువ్వు ఎంత విస్తారమైన ధనము సంపాదించుకున్నా అది నువ్వు అనుభవించలేవంట. అది ఎవరికి చెందుతుంది? నీతిమంతులకే చెందుతుందంట. నిరపరాధులే ఆ ధనాన్ని కానీ పంచుకునే స్థితిలో నీకు స్థితి వచ్చేస్తుందంట. అలాగే సామెతల గ్రంథము 28:8 వచనం కూడా చూద్దాం. వడ్డీ చేతను దుర్లాభము చేతను ఆస్తిని పెంచుకునివాడు దరిద్రులను కరుణించు వాని కొరకు దాన్ని కూడబెట్టును. నువ్వు పీడించి పీడించి వడ్డీల చేత వసూలు చేసుకున్న ధనాన్ని కానీ, లేదంటే ఏదైనా దుర్వ్యాపారములు చేసి సంపాదించిన ఆస్తి కూడా నువ్వు ఎంత పెంచుకున్నప్పటికీ దరిద్రులను కరుణించు వాని కొరకు దాన్ని నువ్వు కూడబెట్టాల్సిందే తప్పితే నువ్వు దాన్ని అనుభవించేటువంటి స్థితి ఉండదు. ఎందుకు అంటే నువ్వు దేవుని ఆజ్ఞానుసారంగా జీవించట్లేదు, ఆయనకి ఇష్టమైనటువంటి జీవితాన్ని నువ్వు జీవించలేదు కాబట్టి నువ్వు అవి అనుభవించేటువంటి అర్హత నీకు ఉండదు అని. కాబట్టి మనము దేవునితో ఎప్పుడైతే సత్సంబంధం కలిగి ఉంటామో, దేవునితోటి అవినాభావ సంబంధం కలిగి ఉంటామో, తండ్రి బిడ్డల సంబంధము, ప్రియ స్నేహితుడిగా సంబంధాన్ని కలిగి ఉంటామో, ఆయన ఎడల ఆయన ఆజ్ఞల్ని ఎలా పాటిస్తామో, ఆయన యొక్క చిత్తాన్ని మనం నెరవేర్చే వారిగా ఉన్నప్పుడు, ఆయన ఆజ్ఞలను అనుసరించి గైకొని అనుసరించే వారిగా ఉన్నప్పుడు మాత్రమే మనము ఏ సంతృప్తినైనా ఏ ప్రతిఫలాన్నైనా పొందగలము. కానీ మన స్వంత ఆలోచనతోటి, దుర్యాలోచనతోటి, స్వనీతితోటి, దుర్నీతితోటి మనము ఎంత సాధించను, ఎంత ఐశ్వర్యవంతులైన, ఎంత జ్ఞానం సంపాదించను, ఎంత అందముగా ఉన్నను, అసలు ఎటువంటి నీకు దగ్గర హై క్వాలిఫైడ్ ఉన్నా కానీ నువ్వు చేసేది అంతా కూడా వ్యర్థమే. ఒక్క దేవునితో నువ్వు ఉన్నప్పుడు, ఆ ఇంటరాక్షన్లో నువ్వు ఉన్నప్పుడు మాత్రమే ఆ ప్రతిఫలము నువ్వు పొందుకోగలవు. ఆ విధంగా అనేటువంటి మన జీవితాల్లో అంత వ్యర్థము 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 అని సొలొమోను గారు పలుమార్లు ఈ ప్రసంగి గ్రంథం అంతా టోటల్గా 56 టైమ్స్ వ్యర్థము వ్యర్థము అని రాయబడి ఉంటుంది ఆ ఉన్న అధ్యాయాల మొత్తంలో కూడా. Thank you. Praise the Lord. రేపటి దినము థర్డ్ అధ్యాయంని స్టార్ట్ చేసుకుందాము. Thank you.